దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. వాక్యానికి ముందు చిన్న ప్రార్థన అండి. సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు మీ దయగల హస్తాలు మమ్మల్ని అందరిని భద్రపరిచారు. అందరిని బట్టి నీకే కోట్లు కొద్ది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభు, వాక్యం యొద్దకు వచ్చి ఉండగా వాక్యం అనే దేవుడు కనుక నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలండి. చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లోతు యొక్క జీవితం మనకు కనబడుతుందండి. లోతు ఇద్దరు ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు ఎక్కడ ఉంటాడు అని అంటే సొదొమ గముని యొద్ద కూర్చుని ఉండటం జరుగుతుందండి. ఎప్పుడైతే సొదొమ గముని యొద్ద కూర్చుంటాడో ఇద్దరు దేవదూతలు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు వాళ్ళను చూసినటువంటి లోతు ఏం చేస్తాడు అని అంటే తన ఇంటికి ఆహ్వానించడం జరుగుతుందండి. ఆహ్వానించడం జరిగినప్పుడు మీరు వచ్చి రాత్రికి ఉండి మా ఇంటి దగ్గర బస చేసి మీకు లేచి మీరు వెళ్ళొచ్చు, ఇంటికి వచ్చి మా ప్రాణాలు సేద తీర్చుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. అయితే అక్కడికి వచ్చినటువంటి దేవదూతలు ఒప్పుకోరు. ఒప్పుకోకుండా అంటారు కదా, మేము ఈ నడివీధిలోనే రాత్రి వేళ బుచ్చుతాము, మీ ఇంటికి రాము అని చెప్పినప్పుడు లోతు ఏం చేస్తాడు అని అంటే ఆ దేవదూతలను బలవంతం చేస్తాడండి. బలవంతం చేసి బ్రతిమలాడినప్పుడు ఆ దేవదూతలు అంగీకరించి లోతు ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకొని లోతు ఇంటికి వెళ్ళడం జరుగుతుందండి. వెళ్ళిన తర్వాత లోతు చక్కటి ఆతిథ్యం ఇస్తాడు. చక్కని పొంగని రొట్టెలు చేసి కాల్చి వాళ్ళకి భోజనం సిద్ధపరిచి వడ్డించడం జరుగుతుందండి. అయితే ఆ దేవదూతలు భోజనం చేసిన తర్వాత వాళ్ళ పండు కొనక ముందు మునుపు ఏం జరుగుతుంది అని అంటే ఒకట ఒక సంఘటన జరుగుతుందండి. ఈ సంఘటన చదువుతూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది, అలాగే ఆశ్చర్యం అనిపిస్తుంది, అలాగే మనసుకు కష్టం కూడా అనిపిస్తుందండి. ఎందుకని అంటే దేవదూతలు అని కూడా చూడకుండా, లేకపోతే ఒకవేళ మనుషులే అయినా కూడా మనుషులను కూడా అలా మాట్లాడనటువంటి మాటల గ్రామస్తులు మాట్లాడడం జరుగుతుందండి. ఏమిటి అని అంటే పండుకొనక ముందు ఆ మనుషులు పండుకొనక ముందు లోతు యొక్క ఇంటి చుట్టూ కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నలుదిక్కుల నుంచి కూడా బాలురు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంటిని చుట్టముట్టడం జరుగుతుందండి. చుట్టుముట్టిన తర్వాత వాళ్ళ లోతుని పిలుస్తూ ఉంటారు, తలుపు బాదుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. లోతుని పిలిచి అడుగుతూ ఉంటారు, నీ ఇంటికి వచ్చినటువంటి మనుషులను, నీ ఇంటికి వచ్చినటువంటి అతిథులను మా దగ్గరికి పంపించినట్లయితే మేము వారిని కూడుతాము అని చెప్పేసి అంటారు. చూడండి ఎంత బాధాకరమైన మాట అది. నిజం కదండి, మనసుకు కష్టం కలిగించేటటువంటి మాట అండి అది. అయితే ఆ వ్యక్తులను మేము కూడినట్లు మా దగ్గరికి పంపించినప్పుడు, పంపించమని అడిగినప్పుడు లోతు అక్కడ చక్కటి మాట మాట్లాడతాడండి. ఏంటి అనంటే, ఆ మనుషులు నా ఇంటి నీడను ఆశ్రయించారు, నా ఇంటికి అతిథులుగా వచ్చారు, కాబట్టి వాళ్ళను ఎటువంటి బాధ పెట్టకూడదు, వాళ్ళ మనసుకు కష్టం అనేది కలిగించకూడదు, వాళ్ళని బాధ పెట్టడం మంచి పద్ధతి కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా అంటారు కదా, వీడెవడో పరదేశిగా ఉండి మన మధ్యకు తీర్పుగా ఉండడానికి చూస్తున్నాడు కాబట్టి ముందు లోతును పట్టుకుందామని చెప్పేసి లోతు మీదకి దొమ్మిగా రావడం జరుగుతుంది అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. అప్పుడు దమ్ముగా వచ్చినప్పుడు దేవదూతలు ఏం చేస్తారంటేనండి, ఒక్కడ గుమ్మాను గుమ్మం దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా కనుమబ్బును కలుగు చేయటం జరుగుతుంది. కనుమబ్బు కలుగు చేసి లోతును తన చేయి పట్టుకుని లోపలికి ఆ దేవదూతలు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచన చేయాలండి. ఎవరి ఇంటికైనా వ్యక్తులు వచ్చినప్పుడు ఆ వ్యక్తులను మా దగ్గరికి పంపించండి, మేము వాళ్ళతో పాపం చేయాలి అని చెప్పేసి అడగటం అది ఎంతవరకు కూడా ఆ ఎంత ఆశ్చర్యాన్ని కలిగించే విషయమో మనము ఒకసారి ఆలోచన చేయాలండి. అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు సామాన్యమైన వ్యక్తులు కాదు. అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు దేవదూతలు అండి. వాళ్ళు దేవుని చేత పంపబడినటువంటి దేవదూతలు. అలాగే వాళ్ళు ఎందుకు వస్తున్నారు అని అంటే లోతు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికే అక్కడికి వచ్చారు. కానీ విషయం లోతుకైతే తెలీదు. లోతు అనుకున్నాడు కదా, ఇక్కడ ఎవరో కొత్త వాళ్ళు మార్గం గుండా వెళ్తున్నారు, చీకటి అయింది కాబట్టి మన ఇంటికి ఆహ్వానించి భోజనం పెడితే బాగుంటుంది అనే ఆలోచనతో లోతు వాళ్ళని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం జరుగుతుంది. అంతవరకు బాగానే ఉందండి. కానీ ఇక్కడికి వచ్చినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాలురు మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఏం చేస్తారు అని అంటే ఆ ఇంటిని చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టేసి ఇప్పుడు ఒకవేళ తలంచుకోండి, తలంచుకుంటేనే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, చాలా భయంకరమైన సంఘటన అది. మన మాటల్లో చెప్పుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. లోతు చుట్టూ లోతు ఇంటి చుట్టూ జనం వచ్చారు, జనం కూడుకున్నారు, లోతు దగ్గరకు వచ్చినట్టు మనుషులను పంపించమని చెప్పేసి అడిగారు అని చెప్పేసి మనం చదివేసుకుంటే సామాన్యంగానే ఉంటుంది. కానీ అది ఆత్మ ద్వారా ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి ఆలోచించేసినట్లయితే చాలా విచారకరమైన సంఘటన అండి. ఆ పట్టణ ప్రజలు లోతు ఉండేటటువంటి ఆ పట్టణాన్ని, ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయటానికి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు, దేవదూతలు వాళ్ళు. అయితే వాళ్ళనే మా దగ్గరకు పంపించమని చెప్పేసి వయసుతో నిమిత్తం లేకుండా, వయసులో తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మా దగ్గరికి పంపించమని అడగటం అనేది అది చాలా విచారకరమైన సంగతి. అందుకే సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకున్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ఈ విషయం వింటే నిజంగానే దేవుడు కోపపడడంలో ఎటువంటి అతి అతిశయోక్తి లేదండి. అలాగే ఎటువంటి ఆటంకం కూడా ఉండదు. ఎందుకనంటే దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాలి అనుకున్నాడు అని అంటే ఆ పట్టణ ప్రజలు ఎంత పాపంతో నిండి ఉన్నారో కదండి. ఈ విషయాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత భయంకరమైన వ్యక్తులు, వాళ్ళు ఎంతమైన ఎంత క్రూరమైన వ్యక్తులు, లేకపోతే ఎంత విచక్షణ లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారో ఈ విషయాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అయితే ఎవరో ఇంటికి వచ్చినటువంటి వ్యక్తులను మా దగ్గరికి పంపించమని ఆ ఇంటికి వెళ్ళి వీళ్ళు దొమ్మిగా కూడుకుని ఒక జనసమూహంగా మొత్తం అంతా కూడా జనసమూహంగా వాళ్ళ ఇంటికి వచ్చి తలుపులు కొడుతున్నారు అని అంటే వాళ్ళంతా నీతి నీతిని విడిచి లేకపోతే యథార్థతను విడిచి వాళ్ళు ప్రవర్తిస్తున్నారో చూడండి. ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. నాకైతే మనసుకు కొంచెం కష్టం అనిపిస్తుంది ఈ వాక్యం చదివినప్పుడు. అయితే లోతు అక్కడ ఒక చక్కటి మాట అంటాడండి. ఏంటి అని అంటే, వీళ్ళు నా ఇంటి నీడను ఆశ్రయించారు, అంటే నా ఇంటికి అతిథులుగా వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏ హాని కూడా చేయొద్దని చెప్పడం జరుగుతుందండి. అయితే చెప్పినప్పుడు అక్కడున్న వాళ్ళు అంటారు కదా, వీడెవడో తీర్పరిగా మన మన మధ్యకు వచ్చేటప్పుడు పరదేశిగా వచ్చాడు, కానీ ఇప్పుడు తీర్పరిగా తీర్పు తీర్చేవాడిగా ఉన్నాడు కాబట్టి ముందు లోతును పట్టుకుని లోతును కొడదామని చెప్పేసి వాళ్ళంతా కూడా లోతు మీదకి రాబోతుంటారు. అయితే లోనున్నటువంటి లోపల ఉన్నటువంటి దేవదూతలు ఏం చేస్తారు అని అంటే లోతును తమ చేతులతో లోతు చేతులు పట్టుకుని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలిగిన గాకండి. హల్లెలూయా. ఆయనను ఆశ్రయించే వారికి దేవుడు ఎప్పుడు ఏ హాని కూడా కలిగి చేయడండి. ఎప్పుడైతే లోపలికి తీసుకున్న తర్వాత అప్పుడు లోతు లోతు యొక్క ఆ విషయాన్ని కానివ్వండి, అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన కానీ చూసినటువంటి ఈ దేవదూతలు చెప్తున్నటువంటి మాట లోతుతో, సొదొమ గొమొర్రా పట్టణాన్ని మేము నాశనం చేయడానికే వచ్చాం కాబట్టి నీకు నీకు బంధువులు కానీ, లేకపోతే స్నేహితులు కానీ, లేకపోతే నీకు కుమార్తెలు కానీ కుమారులు కానీ ఎవరైతే ఉన్నారో, నా అనుకున్న వాళ్ళు నీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుని బయటికి వచ్చేయమని చెప్పేసి అక్కడ చెప్పడం జరుగుతుందండి. అయితే లోతైతే తడవు చేస్తూ ఉంటాడు, ఆలస్యం చేస్తూ ఉంటాడు. అయితే తన తనకు కుమార్తెలకు ప్రదానం చేయబడినటువంటి అల్లుళ్ళతో చెప్తాడు. వాళ్లకు దృష్టికి కూడా లోతు ఎగతాళి చేయవాడుగానే కనిపిస్తాడు. అయితే లోతు తడవ చేసినప్పుడు లోతు యొక్క చేతులు పట్టుకుని దేవదూతలు లోతును బయటకు తీసుకుని వెళ్ళినట్లుగా మనం చదువుతూ ఉంటామండి. ఒక వ్యక్తి ప్రవర్తన కానివ్వండి, లేకపోతే ఒక వ్యక్తి జీవితం కానీ దేవునికి ఇష్టమైనదిగా ఉంటే అది ఎంత ఉపద్రవంలో నుంచి అయినా సరే ఆ వ్యక్తిని కాపాడే దేవుడు అండి మన దేవుడు. ఎంత గొప్ప ఆశ్చర్యకరుడో చూడండి మన దేవుడు. అందుకే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను అని మనం చదువుతూ ఉంటాం. నిజమంటే ఆయన ఆశ్చర్యకరుడు. తను నమ్మిన బిడ్డల్ని అన్నిటికీ కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే తన దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం ఈ లోతును చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎందుకులే, వాళ్ళు ఎవరోలే నాకు తెలియదు కదా, వాళ్ళు తెలియని మనుషుల్ని నేను ఆహ్వానించటం ఎందుకు అని అనుకోలేదండి. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే మనం ఎవరో దారంటే వెళ్ళిపోయిన వాళ్ళని మా ఇంటికి రండి, భోంచేయండి, రాత్రికి మా ఇంటికాడ ఉండండి అని చెప్పేసి మనం చెప్పగలుగుతామండి? చెప్పం కదండి, చెప్పం, ఎవరు కూడా చెప్పరు అలాగా. కానీ లోతు ఎవరో తెలియనటువంటి వ్యక్తులను తన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా లోతు మనకు కనిపిస్తాడు. అందుకే వీళ్ళు లోతు కుటుంబాన్ని రక్షించాలి, లోతు కుటుంబాన్ని కాపాడాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నటువంటి మాట, ఈ పట్టణాన్ని మేము నాశనం చేయటానికి వచ్చాం కాబట్టి నీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నువ్వు బయటికి తీసుకు తెచ్చుకోమని చెప్పినప్పుడు ఎవరు కూడా రారండి. లోతు లోతు కుటుంబం మాత్రమే ఆ ఆ పట్టణం నుంచి బయటికి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలండి. లోతు ఇంటికి వచ్చినటువంటి మనుషులు దేవదూతలని లోతుకు కూడా తెలీదు. కానీ ఆయన అనుకున్నాడు, ఎవరో దారిన వెళ్తున్నారు, చీకటి పడింది కదా, చీకటి సమయంలో బయట వెళుతున్నటువంటి వ్యక్తులకు ఆతిథ్యం ఇవ్వడం మంచిది కదా, నా ఇంటి నీడను వారికి ఆశ్రయం ఇస్తే మంచిది కదా అని చెప్పేసి లోతుకున్నటువంటి ఆలోచన చూసారా? ఎంత మంచి ఆలోచన, ఎంత మంచి సంకల్పమో చూడండి లోతుకు. లోతు ఎవరో కదా వాళ్ళు, ఎవరో నాకు తెలియదు కదా, నాకు తెలియని వ్యక్తులు నేను ఆదరించటం ఏంటి, నాకు తెలియని వ్యక్తులు నా ఇంటికి నేను తీసుకెళ్ళడం ఏంటి, నాకు ఇద్దరికి కుమార్తెలు ఉన్నారు, అక్కడికి కూడా ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వివాహం కానీ కుమార్తెలు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ ఆ కుమార్తెలు ఉన్నటువంటి ఇంటికి ఎవరో వచ్చిన వాళ్ళని, దారిపోయినటువంటి వాళ్ళని నేను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవడం ఏంటి అనుకోలేదండి లోతు. కానీ ఒకటే అనుకున్నాడు, ఏంటి అని అంటే ఈ మనుషులకు ఆతిథ్యము ఇవ్వాలి అని. మనం అనుకుంటామండి, మనం అనుకో ఎవరు కూడా ఈ కాలంలో చూసినట్లయితే ఎవరు కూడా అలాగ ఆదరించే వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరో బంధువులు అయితే తప్ప, ఎవరో మనకి దగ్గర వాళ్ళు అయితే తప్ప ఆదరించం, చేరదీయం. కానీ లోతు మాత్రం దారిపోయిన వాళ్ళు వీళ్ళు అని తెలిసినప్పటికీ కూడా, వాళ్ళు ఎవరో తెలియకపోయినా కూడా వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాడు అని అంటే లోతు యొక్క మంచి మనసు మనకు అర్థమవుతుందండి. అందుకే లోటు లోతు యొక్క కుటుంబాన్ని దేవుడు ఎందుకు రక్షించాడు అని ఆలోచన చేస్తే లోతు యొక్క మనస్సు దేవుడు గుర్తించాడండి. అయితే అక్కడ ఒక మాట అంటూ ఉంటాడు, ఈ వీళ్ళు ఆ మనుషులంతా కూడా దొమ్ముగా పడి లోతు ఇంటికి వచ్చి లోతు ఇంటిలోకి వచ్చినటువంటి ఆ వ్యక్తులను మా దగ్గరికి పంపించు, మేము వాళ్ళని పాడు చేయాలి అని ఆ వ్యక్తులు అన్నప్పుడు లోతు ఒక వండర్ఫుల్ మాట పలుకుతాడండి. ఏంటి అని అంటే, నాకు వయసుకు వచ్చినటువంటి కుమార్తెలు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, కావాలంటే మీరు వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళండి, తీసుకువెళ్ళి మీ మనసు వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ వీళ్ళు మాత్రం నా ఇంటి నీడను ఆశ్రయించారు, నా ఇంటికి అతిథులుగా వచ్చారు, కాబట్టి వాళ్ళకి ఏ హాని చేయకూడదని చెప్తాడు. చూసారా ఎంత ఆలోచన చూసారా? ఏ తండ్రి కూడా నాకున్నటువంటి కుమార్తెలను నాకున్నటువంటి కుమార్తెలను మీరు తీసుకువెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని ఏ తండ్రి కూడా చెప్పడండి. ఆలోచన చేద్దామండి. ఎప్పుడు ఎవరు కూడా ఈ కాలంలో చెప్పగలుగుతామండి? ఎవరు ఏ తండ్రి కూడా నా కుమార్తెలను తీసుకెళ్ళి మీరు పాడు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఈ ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు మాత్రము వీళ్ళని మాత్రం ఏమీ చేయకూడదని చెప్పేసి ఏ తండ్రి అనడండి. అవసరమైతే ఆ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంత గొడవ జరుగుతుంది కదా, వాళ్ళని నా ఇంట్లోకి రానిచ్చినందువల్లే కదా ఈ గొడవ, కాబట్టి వాళ్ళని బయటికి పంపించేస్తే వదిలిపోతుంది, నా కుటుంబం క్షేమంగా ఉంటుంది, నా కుమార్తెలు భద్రంగా ఉంటారు, నా కుటుంబం క్షేమంగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ మా కుటుంబం ఆపద నుంచి తప్పించబడుతుంది అని చెప్పేసి మనమైతే అలాగే ఆలోచన చేస్తాం. కానీ లోతు అలా అనుకోలేదండి. నా ఇంటికి వచ్చిన వారికి ఏ హాని జరగకూడదు, నా ఇంటిలో ఉన్న ఇన్ని సంవత్సరాలు నేను పెంచానే నా కుమార్తెలను, ఇన్ని సంవత్సరాలు నేను వాళ్ళని ఆ ఆదరించానే, ఇన్ని సంవత్సరాలు వాళ్ళతో కలిసి నాతో కలిసి మేమంతా కలిసి ఉన్నామే, నా కడుపును పుట్టిన బిడ్డలు కదా, వాళ్ళని తీసుకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పేసి అన్నాడు అని అంటే లోతు ఎంత మంచి మనసు చూడండి లోతుదు. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ తండ్రి మనసుకు నిజంగా హ్యాట్సాప్ చేయాలండి. ఎందుకంటే నిజంగా ఎవరు కూడా ఈ కాలంలో ఎవరు అలా చెప్పరండి, చెప్పరు. కానీ ఇటువంటి సంఘటనే మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉంటే మామూలుగా చదివేస్తే ఏమి అనిపించదండి, ఏమి అనిపించదు. ఏమనంటే లోతు ఇంటికి కొన్ దేవదూతలను ఆహ్వానించినప్పుడు ఇంట్లోకి ఆ ఊరి గ్రామ ప్రజలందరూ కూడా లోతు ఇంటిని చుట్టుముట్టేశారు, దమ్మిగా పడి పడి ఆ ఇంటి మీదకి వచ్చారు అని చెప్పేసి చదువుకుని వదిలిపెట్టేస్తే మనకి ఏమీ అనిపించదండి. కానీ ఈ వాక్యాన్ని చదువుతూ మనం ఆలోచన చేసామనుకోండి, మన జీవితాలకు ఎంత అమూల్యమైన మాటలు మన హృదయాన్ని తాకుతాయో తెలుసా అండి. జీవ గ్రంథములోనే ప్రతి మాట అండి, ప్రతి మాట హృదయాన్ని తాకేదిగా ఉంటుందండి, హృదయాన్ని కదిలించేదిగా ఉంటుంది. ఈ లోతు యొక్క జీవితం కూడా మనకు అదే ఒక మాదిరిగా ఉంటుందండి. అయ్యో ఎవరూ తెలియని మనుషులే, వాళ్ళ కోసం నేను నా పిల్లలను బయటకు పంపించడం ఏంటి అనుకుంటారు ఎవరైనా. నీ పిల్లల్ని పంపించమని ఎవరైనా అడిగితే కనుక ఇదేంటి ఎవరో కోసం నా పిల్లల్ని పంపించడం ఏంటి బయటికి, అవసరమైతే మీరే వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేస్తారు. కానీ ఈ లోతు అలాగనట్లేదండి. నా ఇంటి నీడకు ఆశ్రయించినటువంటి వారికి మాత్రం ఏ హాని జరగకూడదు. నా కుమార్తెలకు ఏమైనా పర్వాలేదు, ఏమైనా పర్లేదు, వాటిని మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ వీళ్ళు నా ఇంటి నీడను ఆశ్రయించారు కాబట్టి వీళ్ళకేమీ హాని కలగకూడదని చెప్తున్నాడు. ఎంత మంచి మనసు చూడండి లోతుది. అటువంటి మంచి మనసు ఎవరికి ఉంటుందండి? ఎవరికి ఉంటుంది? అది మంచి మనసు అనాలో లేకపోతే మరి దేవుని పట్ల లోతుకున్నటువంటి మంచి అభిప్రాయం అనాలో ఏమనాలో తెలియదు, కానీ నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ మాట అయితే చదివినప్పుడండి. కాబట్టి మన జీవితాలు ఎలా ఉంటున్నాయండి? మన జీవితాలు ఎలా ఉంటున్నాయి ఎలా ఉంటున్నాయి ఒకసారి ఆలోచించేద్దామండి ఈ వాక్యాన్ని బట్టి. ఆ ఊరి ప్రజలంతటా బాలురు మొదలుకొని వృద్ధుల వరకునంటండి. అంటే వయస్సుతో నిమిత్తం లేదు, పెద్దవాళ్ళని లేదు, చిన్నవాళ్ళని లేదు, ముసలివారని లేదు, యవనస్తులని లేదు, ఎవరని లేదు. కానీ బాలురు మొదలుకొని వృద్ధుల వరకు అని అంటే ప్రతి ఒక్కరు కూడా, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నలుదిక్కుల నుంచి అంట, ఏదో ఒక దిక్కు నుంచి రావడం కాదు, నలుదిక్కుల నుంచి కూడా గుంపుగా కూడొచ్చారంటండి జనం అంతా కూడా. ఆ సమయంలో ఎంత భయపడి ఉంటాడు లోతు, ఎంత భయపడాలి, ఎంత భయపడాలో చూడండి, ఎంత భయపడాలి. అయ్యో నేను ఎవరో పరాయ వ్యక్తులు నా ఇంటికి ఆహ్వానించినందువల్లే కదా నాకు ఈ సమస్య వచ్చింది, వాళ్ళని బయటికి పంపించేస్తే ఏ గొడవ ఉండదు, వాళ్ళని నా ఇంటిలోనికి నేను ఆహ్వానించినందువల్లే కదా వాళ్ళు ఈ జనమంతా ఎలా వచ్చారు, నా ఇంటిలోనికి ఆహ్వానించినటువంటి వాళ్ళని బయటికి పంపించేస్తే ఈ సమస్య తీరిపోతుంది కదా, వాళ్ళెవరో నేనెవరో అని చెప్పేసి అనుకోలేదండి లోతు. వాళ్ళని ఇదే ఏదైతే ప్రేమతో ఆహ్వానించాడో, ఎంత ఇష్టంగా ఆహ్వానించాడో లోపలికి, అదే ఇష్టంగా మాట్లాడుతున్నాడు. తన కుటుంబం కుటుంబం మీదకి ఆపదొస్తుందని తెలుసు, లేకపోతే తన కుటుంబం మీదకి ఆ జనమంతా కూడి తన కుటుంబాన్ని ఏం చేస్తారో తెలియని పరిస్థితి, అటువంటి ఆందోళన. ఇప్పుడు నలుగురు వ్యక్తులు కూడి వస్తేనే భయపడిపోతూ ఉంటాం. ఏ ఎవరైనా గొడవకు వచ్చారనుకోండి, మన విషయంలో కానీ బయట వాళ్ళు ఎవరైనా గొడవ పడుకుంటేనే వాళ్ళని చూస్తేనే మనకు భయం అనిపిస్తుంది. అటువంటిది మన ఇంటికే అలాగా అంతమంది దొమ్ము కింద వచ్చేస్తే ఎంత భయపడిపోతాం కదండి, ఎంత గుండెలు అవిసిపోతాయి, లోతు హృదయం ఎంత అవిసిపోయి ఉంటుందండి. ఆలోచించేసారు ఎప్పుడైనా? ఆలోచించేద్దామండి. లోతు గుండె ఎంత అవిసిపోయి ఉంటుంది, లోపల ఉన్నటువంటి లోతు భార్య కానివ్వండి, లోతు యొక్క ఇద్దరు కుమార్తెల యొక్క గుండెలు కానీ ఎంత వేదనతో ఆ సమయంలో, ఎంత భయంతో, ఎంత ఆందోళనతో నిండి ఉంటాయి కదా. ఆలోచన చేశారు ఎప్పుడైనా? ఆలోచించేద్దామండి. లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు, లోతు యొక్క భార్య, ముగ్గురు స్త్రీలు లోపల ఉన్నారు. కానీ వాళ్ళకి ఏం జరుగుతుందో, ఈ మనుషులను ఆహ్వానించినందువల్లే కదా వీళ్ళంతా నా ఇంటికి వచ్చారు గొడవకి, వీళ్ళని పంపించేస్తే వదిలిపోతుంది, ఇంట్లో నా భార్య ఉంది, నా ఇద్దరు బిడ్డలు ఉన్నారు అని చెప్పేసి ఆలోచన చేయలేదండి లోతు. తన కుటుంబం కొరకు, తన స్వ స్వప్రయోజనం కొరకు ఆలోచించలేదు లోతు. కానీ తన ఇంటి నీడను ఆశ్రయించినటువంటి ఆశ్రయించినటువంటి వారిని కోసం మాత్రం లోతు ఆలోచించి చెప్పినటువంటి మాట చాలా ఆశ్చర్యము అనిపిస్తుంది. నిజం కదండి, నిజం కదా, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటాడు లోతు, నాకు వయసుకు వచ్చినటువంటి కుమార్తెలు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు నాకు, వాళ్ళిద్దరిని మీరు తీసుకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, కానీ నా ఇంటి నీడను ఆశ్రయించినటువంటి ఈ మనుషులకు మాత్రం ఏ హాని చేయడానికి వీలు లేదు. ఆలోచించేద్దామండి, ఆలోచించేద్దాం. లోతు ఎంత మంచి మనసు కదా, ఎంత మనసు మంచి మనసు. అందుకే కదా సొదొమ గొమొర్రా పట్టణం అగ్నిగంధకములతో నాశనం చేయబడినప్పుడు లోతు కుటుంబం రక్షింపబడడానికి కారణం ఏంటి అని ఆలోచన చేశారు ఎప్పుడైనా? లోతు కుటుంబము ఒక భక్తి చేస్తేనో లేకపోతే ఒక నీతిగా నడుచుకుంటేనో జరగలేదు ఆ కార్యం. కానీ తన ఇంటికి వచ్చినటువంటి దేవదూతలకు ఆతిథ్యం ఇవ్వటం మాత్రమే కాదు, వాళ్ళకి ఆశ్రయం కల్పించటం మాత్రమే కాదు, వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి లోతు చేస్తున్నటువంటి ఆ సాహసం వివరించలేనిదండి, వివరించలేనిది, వర్ణించలేనిది. అందుకే ఆ లోతు కుటుంబము అగ్నిగంధకముల నుంచి ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం అయిపోయినా ఆ కుటుంబం రక్షింపబడడానికి గల కారణం ఏమిటి అని అంటే లోతు చేసినటువంటి గొప్ప త్యాగం అని చెప్పుకోవచ్చండి. ఆలోచించేద్దామండి. దేవుని యొక్క వాక్యం ఎదుకు వచ్చింది నాన్న వచ్చిన మనము దేవుని యొక్క వాక్కు ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆలోచన చేస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో, నా ఇంటి నీడకు వచ్చారు ఈ మనుషులు, ఈ మనుషులకు ఏ హాని కలగకూడదు, ఏ ఆపద రాకూడదు, వాళ్ళకి ఏ నింద రాకూడదు, వాళ్ళకి ఏ కష్టము రాకూడదు అనే ఆలోచన లోతులు మనకు కనిపిస్తూ ఉంటుంది. తన కుటుంబం ఏమైపోయినా పర్లేదు, వాళ్ళిద్దరినీ కాపాడడానికి తన కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు, తన బిడ్డలు ఏమైపోయినా పర్వాలేదు, తన కుటుంబానికి ఆపదొచ్చినా పర్వాలేదు, కానీ ఆ ఇద్దరు మనుషులకు మాత్రం ఏమీ కాకూడదు. ఎంత మంచి ఆలోచన చూడండి లోతుది. ఒకసారి ఆలోచించేద్దామండి. వాక్యం దగ్గరకు వచ్చినటువంటి మనం మన జీవితాలు ఎలా ఉంటున్నాయండి? దేవుని ఆశ్రయించే వారంగా ఉంటున్నామా? దేవుని వద్దకు వచ్చిన మనము దేవుని కొరకు మనము ఏం చేయగలుగుతున్నాం? ఆలోచించేద్దామండి. దేవుని యొక్క దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఈ లోతు మనమైతే అనుకుంటాం, మనం ఆతిథ్యం ఇవ్వకుండా ఉన్నా వదిలిపోను కదా, వాళ్ళెవరో వాళ్ళ దారిని వాళ్ళని వెళ్ళిపోనిస్తే సరిపోయేది, నాకు ఈ కష్టం రాకుండా ఉండును, నా ఇంటికి ఇంతమంది రాకుండా ఉందురు, నాకు ఈ ప్రాణభయం లేకపోను అని అని మనమైతే అనుకుంటాం. కానీ లోతు అలా అనుకున్నట్లు మనకి ఈ బైబిల్ గ్రంథంలో కనిపించదండి. మనమే మన జీవితాలు ఎలా ఉన్నాయండి? ఈ వాక్యము ఈ ఆదికాండ గ్రంథంలో మనం ఈ యొక్క వాక్యం చదివినటువంటి లోతు చరిత్రలాగే ఇంకొక చరిత్ర, ఇశ్రాయేలీల చరిత్ర ఇంకొకటి ఉందండి. ఆ ఆ కారణం లేకుండానే, తన ప్రమేయం లేకుండానే తన ప్రాణాన్ని కోల్పోయినటువంటి ఒక స్త్రీ గురించి నేను మీకు తెలియచేయాలని ఈ వాక్యాన్ని వివరించడం మొదలుపెట్టానండి. పాఠ్య మరొక సందర్భంలో వేరొక మళ్ళీ టైం దొరికితే కనుక సమయం వచ్చినప్పుడు ఇంకొక వాక్యం ద్వారా మీకు ఇంకొక విషయాన్ని తెలియచేయాలని నేను ఆశపడుతున్నానండి. చిన్న ప్రార్థన అండి వాక్యం కొరకు. లోతు చేసినటువంటి మంచి త్యాగాన్ని మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకునే వారంగానే ఉండాలండి. మర్చిపోయే సంఘటన అయితే కాదు ఈ సంఘటన. కాబట్టి చిన్న ప్రార్థన అండి వాక్యం కొరకు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు వందనాలు నాయన. లోతు జీవితాన్ని మా ఎదుట ఉంచారు ప్రభా. అతను నీకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో వాక్యంలో మేము చదువుతున్నాం తండ్రి. అవును ప్రభా, అటువంటి జీవితాలు మేము కూడా కలిగి మా జీవితాల్లో నాయన నీ పట్ల మేము ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నామో నాయన, మేము ఇంతవరకు నాయన మా జీవితాల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా లోతు జీవితం ద్వారా మా జీవితాలను సరి చేసుకునే కృపను మాకివ్వమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం, ఆమేన్. వందనాలండి అందరికీ వందనాలు. వాక్యాన్ని అందరూ వినండి, దేవుని దీవెనలు పొందుకోండి. God bless you all.